ఇటీవల ఎర్రకోటపై దాఖలైన వారసత్వ హక్కు పిటిషన్ని సుప్రీంకోర్టు తిరస్కరించింది. దానికంటే ముందు మనం ఎర్రకోట గురించి తెలుసుకుందాం. ఇది మొఘల్ చక్రవర్తి షాజహాన్ కాలంలో పదహారు వందల ముప్పై తొమ్మిదిలో ఈ నిర్మాణాన్ని ప్రారంభించారు. దీని యొక్క వాస్తుకారుడు ఉస్తాద్ హమీద్. ఈ ఎర్రకోటకు దక్షిణ ద్వారమేమో ఢిల్లీ దర్వాజా, పడమ పరమ పడమర ద్వారమేమో లాహోర్ దర్వాజానే ఉంటుంది. మనకు అమీర్ ఖుస్రో తెలుసు కదా. అమీర్ ఖుస్రో దీని గురించి, ఎర్రకోట గురించి ఏమని వ్యాఖ్యానించాడంటే, భూమిపైన స్వర్గం అనేది ఉంటే అది ఇదే అని దీని గురించి వ్యాఖ్యానించాడు. ఇంకా ఇందులో ఎర్రకోటలో మనకు ముఖ్యమైన కొన్ని నిర్మాణాలు ఉంటాయి. అవి రంగమహల్, మోతీమహల్, నౌబత్ ఖానా, శీష్ మహల్ అనేవి ఉంటాయి. సో ఇక్కడ మనకు ఎర్రకోట పైన ఎలా పిటిషన్ దాఖలైందంటే, చివరి చక్రవర్తి రెండవ బహదూర్ షా, ఇతని కలం పేరు జాఫర్. ఇతని మునిమనువడి మునిమనుమడి భార్య సుల్తానా బేగం. ఈమె ఈ ఎర్రకోటపై నిజమైన వారసత్వ హక్కులు నాకుంటాయి, చట్టబద్ధమైన హక్కులు నాకే ఉంటాయని తను పిటిషన్ దాఖలు చేసింది సుప్రీంకోర్టులో. సుప్రీంకోర్టును ఆశ్రయించింది. ఈ ఈ ఎర్రకోటను నాకు తిరిగి ఇవ్వాలి, లేదంటే నష్టపరిహారం చెల్లించాలని తను కోరింది. కోరినందుకు జస్టిస్ సంజీవ్ ఖన్నా, ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ సంజీవ్ ఖన్నా, జస్టిస్ సంజయ్ కుమార్ ధర్మాసనం విచారణకు అర్హత లేనిదిగా పేర్కొంటూ తీర్పునిచ్చారు. ఎందుకంటే ఇది నూట యాభై సంవత్సరాల తర్వాత ఆలస్యంగా దీని గురించి లేవనెత్తారు. ఇలాంటి దా ఇది విచారణకి అర్హత లేనిదిగా వాళ్ళు తీర్పునిచ్చారు. ఇంతకు ముందు కూడా ఆమె ఢిల్లీ హైకోర్టులో రెండు వేల ఇరవై ఒకటి రెండు వేల ఇరవై మూడులో కూడా ఇలాగే దాఖలు పిటిషన్ని దాఖలు చేసింది. దానికి అసాధారణం, ఆలస్యం అని వాళ్ళు తీర్పునిచ్చారు. ఆమె ఇంతకు ముందు కూడా అసలు ఆమె ఎలా అంటే ఆర్టికల్ మూడు వందల నాలుగు ఆర్టికల్ మూడు వందల నాలుగు ఏమని ఉంటుందంటే, సో ఏ వ్యక్తి ఏ వ్యక్తి యొక్క ఆస్తులైనా సరే ప్రభుత్వం చట్టబద్ధంగా మాత్రమే తీసుకోవాలి. అంటే చట్టం ప్రకారం మాత్రమే ఆ వ్యక్తి యొక్క ఆస్తులను ప్రభుత్వం హస్తగతం చేసుకోవచ్చు. ఆ దాని ప్రకారం ఆ మూడు వందల నాలుగు ఆర్టికల్ ప్రకారము ఈమె పిటిషన్ దాఖలు చేసింది. కానీ ఈ పిటిషన్ అనేది విచారణకి అర్హత లేనిది, ఆలస్యమైంది అని తిరస్కరి.